అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Bank కస్టమర్లకు షాక్. ఎందుకంటే నేటి నుంచి నాలుగు బ్యాంకులు కనిపించవు. ఆర్బీఐ తాజాగా వీటి బ్యాంక్ లైసెన్సులను రద్దు చేసింది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాంక్ కస్టమర్లకు భారీ షాక్ ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. కొత్త ఏడాది ఆరంభంలోనే ఆర్బీఐ గట్టి జులక్ ఇచ్చింది, కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకీ ఆర్బీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ఎవరిపై ప్రభావం ఉంటుంది అనే అంశాలను తెలుసుకుందాం. దేశీయ కేంద్ర బ్యాంకుగా కొనసాగుతూ వస్తున్న Reserve Bank of India R B I కీలక నిర్ణయం తీసుకుంది. నాలుగు కోఆపరేటివ్ బ్యాంకుల లైసెన్సులను రద్దు చేసింది. దీంతో ఆ బ్యాంక్ ఖాతా కలిగిన వారిపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. R B I Botad People's Cooperative Bank licence రద్దు చేసింది. అలాగే దీని కేవలం నాన్ బ్యాంకింగ్ ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషన్గా మాత్రమే ఆర్బీఐ గుర్తించింది. దీనివల్ల ఇకపై బోటాడ్ పీపుల్స్ కోఆపరేటివ్ బ్యాంకు ఇక బ్యాంకింగ్ కార్యకలాపాలు నిర్వహించడం కుదరదు. నాన్ మెంబర్ల నుంచి ఇక బ్యాంక్ డిపాజిట్లు స్వీకరించడం జరగదు. ఇంకా అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను, చెల్లించని డిపాజిట్లను ఇకపై నాన్ మెంబర్లను చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆర్బీఐ మరో బ్యాంక్ లైసెన్స్ను కూడా రద్దు చేసింది. ఆదర్శ్ మహిళా నగరి సహకారిక బ్యాంక్ లైసెన్స్ కూడా ఆర్బీఐ క్యాన్సిల్ చేసింది. ఈ బ్యాంక్ కూడా ఇకపై బ్యాంకింగ్ బిజినెస్ను నిర్వహించడం కుదరదు. ఇప్పటికే ఆర్బీఐ సంబంధించిన బ్యాంక్ లిక్విడేషన్ ప్రక్రియను Commissioner and Registrar of Cooperative Bank Society of మహారాష్ట్రకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. బ్యాంక్లో సరిపడినంత మూలధనం లేకపోవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ వెల్లడించింది. బ్యాంక్ కార్యకలాపాలను ఇలా కొనసాగిస్తే కస్టమర్లకు మరింత ఇబ్బంది కలగచ్చని, అందుకే లైసెన్సులు రద్దు చేసినట్లు ఆర్బీఐ వివరించింది. బ్యాంకు వద్ద కస్టమర్లు తిరిగి చెల్లించాల్సిన డబ్బులు కూడా సరిపడినంతగా లేవని, దీనివల్ల ప్రజా ప్రయోజనాలు దెబ్బతినే ఛాన్స్ ఉందని ఆర్బీఐ వెల్లడించింది. అయితే బ్యాంక్ కస్టమర్లకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదని భరోసా ఇచ్చింది. డిఐసిజిసి స్కీమ్ కింద బ్యాంక్ కస్టమర్లకు గరిష్టంగా ఐదు లక్షల వరకు లభిస్తాయి. ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద బ్యాంక్ దివాలా తీస్తే కస్టమర్లకు గరిష్టంగా ఐదు లక్షల వరకు చెల్లిస్తారు. అంటే బ్యాంక్లో ఐదు లక్షల వరకు డబ్బులు కలిగిన వారికి పూర్తి మొత్తం లభిస్తుంది. అలాగే ఆర్బీఐ మరో రెండు బ్యాంకు లైసెన్సులు కూడా రద్దు చేసింది. Faiz Mercantile Cooperative Bank licence కూడా రద్దు అయింది. ఇంకా Musiri Urban Cooperative Bank licence కూడా కౌన్సిల్ క్యాన్సిల్ చేస్తూ ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.